ఆహ్లాదకరమైన తరగతి గదుల్లో పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతోనే తమ సంస్థ పనిచేస్తుందని టీచర్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ప్రతినిధి మంచు లక్ష్మి అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని మండల పరిషత్ బాలికల పాఠశాలలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదుల్ని సినీ నటి మంచు లక్ష్మి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్‌బాబుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి karimnagar జిల్లాలో మొత్తం 51 పాఠశాలలు, మంథనిలో 6 పాఠశాలల్ని ఎంపిక చేసుకున్నామని తెలిపారు. ముందుగా మంథని పట్టణంలోని మండల పరిషత్ పాఠశాలలో ఆహ్లాదకరంగా తీర్చిదిద్ది డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశామన్నారు. డిజిటల్ తరగతులపై ఉపాధ్యాయులకు శిక్షణ అందిస్తామని, 3 ఏళ్ల పాటు తమ ఫౌండేషన్ పర్యవేక్షణలో తరగతులు కొనసాగుతాయని ఆమె స్పష్టం చేశారు.
నమస్కారం. ఈరోజు నేను karimnagarకి రావడం అండ్ పెద్దపల్లి మంతెన ప్రదేశంలో మంతెన ఊర్లో మేము 6 స్కూళ్ళు తీసుకున్నామండి. బట్ karimnagar జిల్లాలో 51 స్కూళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ పేరు పేరున మా ప్రెస్ రిలీజ్లో మీకు ఇస్తారనమాట. సో మీరు వెళ్ళి చెక్ చేయండి ప్రతి స్కూలు. బేసిక్గా పిల్లలకి ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు ఇంటికి వెళ్తే బయట ఉన్న కష్టాలు ఇంట్లో లోపలికి తీసుకురావద్దు, ఇంట్లో మన ప్రాంతం బాగుండాలి అనుకుంటాం కదా, ఆ ఉద్దేశంతో ఇప్పుడు మనం ఏ బడికి వెళ్ళినా బడిలోకి వెళ్తే చదువుకోవాలనిపించాల. సో ఆ ఉద్దేశంతో మీరు క్లాస్ రూమ్కి వెళ్తే మొత్తం పెయింటింగ్ చేయడం, పిల్లలకి వచ్చి ఒక స్కూల్కి వచ్చాము ఒక సంతోషమైన ఒక ఫీలింగ్ కలిగించడం, ఆ స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా మేము ఇచ్చే టీవీసే కాదు, దాంతోపాటు కరిక్యులమే కాదు, ప్రతి టీచర్కి మేము ఇచ్చే కరిక్యులం ఏంటో ఈ గవర్నమెంట్ స్కూల్ టీచర్లందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చి వెళ్తామన్నమాట. సో ఏదో ఇచ్చేసాం కదా వెళ్ళిపోయాం కదా చేతులు దులిపేసుకున్నామని కాదు.